క్రీస్తు బోధనలు మాత్రమే సమర్థించిండు. కాబట్టి మిత్రులారా, ప్రవీణ్ పగడాల గారి మరణంలో ప్రవీణ్ పాస్టర్ మద్యం సేవించి బైక్ నడుపుతూ కీసర్ దగ్గర కూడా కింద పడిపోవడం సీసీ ఫుటేజ్లో చూడవచ్చు. ఇగో ఎవరు పెట్టింది ఇది? ఇది చూడండి, ఎవరు పెట్టిండ్రు? జై తెలుగుదేశం. మీకేం బాధ అంటే మీకు క్రైస్తవుల ఓట్లద్దా? టీడీపీ వాళ్ళకు టీడీపీ వాళ్ళకు క్రైస్తవుల ఓట్లద్దానే? మీ మీద కాస్త సానుభూతి ఉన్నదా బాబు? మీ మీద చంద్రబాబు నాయుడు మీద సానుభూతి ఉన్నది. ఎందుకంటే ఒక సీనియర్ పొలిటికల్ లీడరు ఇలాంటి మర్డర్లు, మతోన్మాద రాజకీయాలు ఆయన చేయడు, ఇలాంటి మతోన్మాద ప్రేరేపిత ప్రసంగాలు ఆయన చేయడు. ఆయనన్న కనీసం డెవలప్మెంట్ మీద మాట్లాడతాడు. డెవలప్మెంట్ డెవలప్మెంట్ మీద మాట్లాడే అధికారంలోకి వస్తారు ఆయన. మతోన్మాదం, కులోన్మాదం మీద మాట్లాడు ఆయన. మీ మీద సానుభూతి ఉన్నది. ఎందుకు మీరెందుకు రాసుకోవాలనుకుంటున్నారు ఈ హత్యను? ఈ హత్యను మీకు ఎందుకు పూసుకోవాలనుకుంటున్నారు? దానివల్ల క్రైస్తవ సమాజానికి మొత్తం మీరు శత్రువు అవుతారు. కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టడంలో మీరెందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు? మీరు ఇన్వాల్వ్మెంట్ కాకండి. అన్ని కులాలు, అన్ని మతాలు సమానం, అందరు ఓటర్లు సమానం. ఈ దేశంలో ఏ మతం ఉన్నా ఇంకో మతానికి సమానమే ఆ మతం. కాబట్టి టీడీపీ వాళ్ళు మీరు అనవసరంగా ఈ హత్యను పూసుకోకండి. ఇది క్లియర్గా కనబడుతుంది, ప్రీ ప్లాన్డ్ మర్డర్. ఇది ప్రీ ప్లాన్డ్ మర్డరు. మానవతావాదులు అందరూ స్పందించండి మిత్రులారా. ఎందుకంటే పాపం ప్రవీణ్ పగడాలన్న పన్నెండు మంది అమ్మాయిలను మెచ్చుకుంటున్నాడు. పన్నెండు మంది అమ్మాయిలను, పన్నెండు మంది తనకు సొంత పిల్లలు ఇద్దరు, తనకు సొంత పిల్లలు ఇద్దరు, ఇంకా పన్నెండు మంది అమ్మాయిలను ఆయన పెంచుకుంటున్నాడు. కాబట్టి ఇది క్లియర్గా ప్రీ ప్లాన్డ్ మర్డర్. ఈ ప్లీన్ ప్రీ ప్లాన్డ్ మర్డర్ని ప్రతి ఒక్కరు ఖండించాలని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను నేను.